supreme court ను ఆశ్రయించిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మద్యం కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు. జంట హత్యల కేసులో పిన్నెల్లి బ్రదర్స్ విచారణ రెండోసారి ప్రశ్నిస్తున్న మాచర్ల పోలీసులు. శబరిమల ఆలయంలో బంగారం దుర్వినియోగంపై కీలక ఆదేశాలు, దర్యాప్తు చేయాలని కేరళ హైకోర్టు తీర్పు. breaking news చూస్తున్నాం. విశాఖ రిషికొండ ప్యాలెస్ వినియోగంపై మంత్రుల కమిటీ కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రజాభిప్రాయాలు కోరుతూ ప్రకటన ఇవ్వాలని నిర్ణయించారు. రిషికొండ వినియోగంపై మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో భేటీ అయింది. కమిటీలో ఉన్న మంత్రులు పయ్యావుల కేశవ్, డిఎస్బివి స్వామి, కందుల దుర్గేష్ సమావేశమై రిషికొండ ప్యాలెస్ ను ఎలా వినియోగించాలి అన్న దానిపై చర్చించారు. ఎలాంటి ఉపయోగం లేకుండా ఉన్న రిషికొండ ప్యాలెస్ వల్ల నెలకు 25 లక్షల విద్యుత్ ఛార్జీలు, మెయింటెనెన్స్ ఖర్చులు భరించాల్సి వస్తుందని, గతంలో 7 కోట్లు ఆదాయం వచ్చే చోట ఇప్పుడు ప్రభుత్వం ఎదురు చెల్లించాల్సి వస్తుందన్న పరిస్థితులను ఎలా అధిగమించాలనే విషయంపై సబ్ కమిటీ చర్చించింది. వైసీపీ పాలకులు దాదాపు 500 కోట్లతో విశాలవంతంగా నిర్మించిన ఋషికొండ భవనాన్ని ప్రజా వినియోగంలోకి తీసుకురావటం, ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా చేసే అంశంపై మంత్రుల కమిటీ కసరత్తు చేసింది. రిషికొండ ప్యాలెస్ను ఆతిథ్య రంగానికి ఇచ్చి హోటల్ నిర్మించాలని, చికిత్సల ఏర్పాటు చేయాలని వచ్చిన ప్రతిపాదనలు, సలహాలు మంత్రివర్గ ఉపసంఘం పరిశీలించింది. ప్రజల నుంచి మరింత విస్తృతంగా సలహాలు, సూచనలు తీసుకోవాలని ఉపసంఘం నిర్ణయించింది. ఇందుకోసం ప్రజాభిప్రాయాలు కోరుతూ ప్రకటన ఇవ్వాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. ఇక త్వరలోనే రిషికొండ ప్యాలెస్ వినియోగంపై ప్రభుత్వానికి కేబినెట్ సబ్ కమిటీ నివేదిక సమర్పించే అవకాశం కనిపిస్తుంది. రిషికొండను ప్రజా ప్రయోజకర వినియోగానికి సబ్ కమిటీ సిఫార్సులు చేసే అవకాశం కనిపిస్తుంది.
మరొక బ్రేకింగ్ చూస్తున్న మాచర్ల నియోజకవర్గం గుండ్లపాడు జంట హత్య కేసులో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డిలకు మాచర్ల రూరల్ పోలీసులు విచారణకు హాజరయ్యారు. ఇటీవల పిన్నెల్లి సోదరులను ఒకసారి పోలీసులు విచారించిన మాచర్ల పోలీసులు ఇప్పుడు రెండోసారి ప్రశ్నిస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ విచారణ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే నివాసం నుండి పోలీస్ స్టేషన్ బస్టాండ్ ఏరియాలో 144 సెక్షన్ విధించి వాహనాల తనిఖీ చేపట్టారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, చెప్పండి.
ఎస్ శ్రావణి, ఏదైతే పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో గత మే నెల 24వ తారీఖున బోదలవీడు గ్రామం వద్ద జరిగిన జంట హత్య కేసులో భాగంగా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన తమ్ముడు వెంకటరామరెడ్డిని సెప్టెంబర్ 27వ తారీఖున పోలీసులు అయితే మొదటిసారిగా విచారణకు రావాల్సిందిగా కోరారు. ఆ రోజు వారు విచారణకు మొదటిసారిగా హాజరయ్యారు. దానిలో భాగంగానే ఈ రోజు రెండోసారి వీరిని పోలీస్ స్టేషన్కి అయితే పిలిపించి విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన కూడలిలో కూడా పోలీసులు 144 సెక్షన్ విధించి ఏదైతే తెలంగాణ నుండి ఇటు బస్ స్టాండ్ ఏరియాలో అంటే తెలంగాణ నుండి వచ్చే ప్రతి వాహనాన్ని కూడా వీరు సాగర్ రోడ్డు వద్ద అయితే కూడా ముమ్మరంగా తనిఖీలు అయితే చేపడుతున్నారు. తర్వాత మాచర్ల వద్ద ఉన్నటువంటి రాయవరం జంక్షన్ వద్ద కూడా పోలీసులు అయితే ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నారు. ప్రతి వాహనాన్ని కూడా pin to pin check చేస్తున్నారు శ్రవణి. దీనిలో భాగంగా అయితే వైసీపీ శ్రేణులు మాచర్ల పట్టణ శ్రేణులు అయితే అంటే ఈ పోలీసులు ఇలా ముమ్మరంగా 144 సెక్షన్ పెట్టి పకడ్బందీ చేస్తున్న దాని మీద అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు ఈ కేసు విషయంలో వీరిని ఏమైనా అరెస్ట్ చేస్తారనే అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు శ్రావణి.
శ్రీను,
ఎస్ శ్రావణి, చెప్పండి.
గుండ్లపాడు జంట హత్య కేసులో పిన్నెల్లి బ్రదర్స్ వాదనలు ఎలా ఉంది?
వీరైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే మాజీ ఎమ్మెల్యే అయితే వీరైతే ఆ కేసుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, లేని పక్షంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారైతే ఎమ్మెల్యే రాష్ట్రానికి సంబంధించిన ప్రతినిధులు కూడా మా పైన అక్రమ కేసు బనాయిస్తున్నారని వీరైతే పలుమార్లు తెలుపుతున్నారు. కానీ ఇక్కడైతే ఇదైతే హాట్ టాపిక్ గా ఉంది. దీన్ని పక్కా ప్లానింగ్ ప్రకారమే హత్య చేసినట్లయితే వీరిని అందులో భాగంగానే వీరిని ఎఫ్ఐఆర్ లో చేర్చడం జరిగింది శ్రావణి.
Right Srinu, thanks for the updates.
ఇక ఏపీలో సంచలనం రేపుతున్న నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు అనుచరుడు నకిలీ మద్యం తయారీ కేంద్రం మేనేజరు కట్టా రాజు వాగ్మూలంతో కేసు మలుపు తిరిగింది. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం తయారు కేంద్రంలో తయారు చేసిన మద్యాన్ని జనార్దన్ రావు విజయవాడ శివార్లోని ఇబ్రహీంపట్నంలో విక్రయించినట్లు ఇప్పటికే గుర్తించారు. ఈ కేసులో ఆయనే A1గా చేర్చారు. మద్యం తయారీ కేంద్రం మేనేజర్ కట్టా రాజును పోలీసులు అరెస్ట్ చేయగా నకిలీ మద్యం ద్వారా వచ్చిన నగదును ఎవరెవరి ఖాతాలకు ఎంత పంపారో కట్టారాజు తన వాగ్మూలంతో చెప్పేశాడు. ప్రస్తుతం దక్షిణాఫ్రికాలో ఉన్న జనార్దన్ రావు ఏ క్షణమైనా లొంగిపోతాడనే ప్రచారం జరుగుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఆయనను అదుపులోకి తీసుకునేందుకు బెంగళూరు ఎయిర్పోర్టుకు రెండు ప్రత్యేక బృందాలు వెళ్లాయి. ఈ కేసులో నిందితుడు జయచంద్రారెడ్డిని అదుపులోకి తీసుకునేందుకు బెంగళూరు వెళ్లారు. ఆయన పిఏ రాజేష్ కదలికలపైన నిఘా పెట్టారు. వీరు విదేశాలకు వెళ్లకుండా లుకౌట్ నోటీసులు పంపినట్లు తెలుస్తుంది. ఇక నకిలీ మద్యం తయారు కేసులో నిందితుల జాబితా పెరుగుతుంది. tdp మాజీ నేత జయచంద్రారెడ్డి, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డిల పేర్లను ఎక్సైజ్ పోలీసులు తాజాగా ఆ జాబితాలోకి చేర్చారు. దీంతో అన్నమయ్య జిల్లా ములకల చెరువులో కేసుకు సంబంధించి నిందితుల సంఖ్య 23కు చేరింది. A2గా కట్టారాజు, A12గా కొడాలి శ్రీనివాసరావును విచారించగా పలు విషయాలు వెలుగులోకి వచ్చినట్లు ఎక్సైజ్ పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. కట్టారాజు డైరీ, ల్యాప్టాప్లతో దొరికిన సమాచారంతో పాటు అతడిచ్చిన వాగ్మూలం ఆధారంగా tdp మాజీ నేత జయచంద్రారెడ్డి, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి, అకౌంటెంట్ అన్బురాసు, మద్యం సరఫరా చేసే వాహన డ్రైవర్ అస్రఫ్, బెంగళూరుకు చెందిన బాలాజీ, సుదర్శన్, నకిలీ లేబుళ్లు సరఫరా చేసిన హైదరాబాద్ వాసి నకిరేకంటి రవి, ఖాళీ మద్యం సీసాలు సరఫరా చేసిన విజయవాడకు చెందిన శ్రీనివాస్ రెడ్డి, పేటీఎంకు చెందిన చైతన్య బాబులపై కేసులు నమోదు చేశారు.
ఇక బాలాజీ, ఆయన సోదరుడు సుదర్శన్ మద్యం తయారీకి సహకరించారని నిందితులు వివరించారు. సరుకు అమ్మగా వచ్చిన మొత్తాన్ని జయచంద్రారెడ్డి నివాసంలో అప్పగించినట్లు తెలిపారు. ఇక గతంలో కీలక నిందితుడు జనార్దన్ రావు దగ్గర పనిచేసి మానేసిన ములకల చెరువులో తయారీ కేంద్రం ఏర్పాటుకు తమను మళ్లీ ఆయన పిలిచి బాధ్యతలు అప్పగించారని రాజు వాగ్మూలమిచ్చారు. దక్షిణాఫ్రికా నుంచి బెంగళూరుకు చేరుకున్న జయచంద్రారెడ్డి తనపై కేసు నమోదు చేశారన్న విషయం తెలుసుకుని తిరిగి వెళ్లిపోతారనే భావనతో ఎక్సైజ్ అధికారులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇక మరోవైపు నకిలీ మద్యం తయారీ గురించి తెలిసినా పట్టించుకోలేదన్న అభియోగంపై సిఐ హిమబిందుపై ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. ఇక ములకల చెరువు ఎక్సైజ్ సిఐ హిమబిందు రెడ్డిని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నకిలీ మద్యం తయారీ, విక్రయాల తతంగం ఆమెకు తెలిసే జరిగిందన్న ఆరోపణలు ఉండటంతో 3 రోజుల క్రితం విజయవాడలోని ఎక్సైజ్ కమిషనరేట్కు బదిలీ చేశారు. ఇక ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఆమె పాత్రపై మరిన్ని ఆధారాలు లభించడంతో సస్పెండ్ చేస్తూ ఎక్సైజ్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసినట్లు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మధుసూదన్ తెలిపారు. శ్రీనివాస్ రెడ్డి, కళ్యాణ్ల రిమాండ్ రిపోర్టులో ఎక్సైజ్ శాఖ కీలక విషయాలు వివరించింది. తనకు సీసాలు సరఫరా చేస్తే అధిక లాభాలు ఇస్తానని ఆశపెట్టి నిందితుడు అద్దేపల్లి జగన్మోహన్ రావు కొనుగోలు చేశాడు. సాధారణంగా ఇచ్చే ధర కంటే ఒక్కో సీసాకు 30 పైసలు అదనంగా ఇచ్చి మరీ తీసుకున్నాడు. నకిలీ మద్యం కోసం కొన్నట్లు తెలిసినా శ్రీనివాస పెట్ బాటిల్స్ ను యజమాని నిందితుడితో కుమ్మక్కై సరుకును 3 విడతలుగా అందజేసినట్లు శ్రీనివాసరెడ్డి, కళ్యాణ్ల రిమాండ్ రిపోర్టులో ఎక్సైజ్ శాఖ తెలిపింది. ఇక అలాగే కృష్ణా జిల్లా గన్నవరం మండలం సూరంపల్లి పారిశ్రామిక వాడలో ఉన్న శ్రీనివాస పెట్ బాటిల్స్ యజమాని శ్రీనివాస్ రెడ్డిని జగన్మోహన్ రావు సంప్రదించాడు. తనకు 180 ml, 200 ml పరిమాణం గల సీసాలను తయారు చేసి ఇవ్వాలని కోరాడు. దేనికని శ్రీనివాసరెడ్డి అడిగితే నకిలీ మద్యం గురించి వివరించాడు. ఇక సాధారణంగా ఇచ్చే ధర కంటే ఎక్కువే ఇస్తానని ఆశ చూపించాడు. దీంతో సీసాల సరఫరాకు శ్రీనివాసరెడ్డి అంగీకరించాడు. ఒక్కో సీసాకు 30 పైసలు తీసుకుంటాడు. ఇక రూపాయి 60 పైసల చొప్పున సరఫరా చేసేందుకు అంగీకరించాడు. జీఎస్టీ నంబర్ కావాలని పరిశ్రమ యజమాని అడగటంతో దరఖాస్తు చేశానని, ఇక త్వరలోనే వస్తుందని నిందితుడు చెప్పాడు. ఒప్పందం మేరకు 3 విడతలుగా 1.31 లక్షల సీసాలను తయారు చేసి ములకల చెరువు మండలం నాయిని చెరువుపల్లికి మంత్రి శివప్రసాద్ రెడ్డి పేరుతో రవాణా చేశాడు.
విజయవాడ చెరువు సెంటర్లోని శ్రీనివాస వైన్స్ లో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావుకు భాగస్వామ్యం ఉంది. ఇబ్రహీంపట్నంలోని గోదాం నుంచి ఈ దుకాణానికి జగన్మోహన్ రావు నకిలీ మద్యం సరఫరా చేసేవాడు. అక్కడ లిక్కర్ షాప్ నిర్వహణ చూసే కళ్యాణ్ వీటిని విక్రయించేవాడు. లాభాలను వీరు పంచుకునేవారు. ఇక దుకాణంలో ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేయగా నకిలీ సరుకు అమ్మినట్లు ఆధారాలు లభించాయి. దీంతో కళ్యాణ్ను అరెస్టు చేశారు. ఇక తాజాగా ఎక్సైజ్ పోలీసులు కోర్టులో మెమో దాఖలు చేయడంతో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆయుష్ విభాగం వైద్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ హాజరయ్యారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు చొరవతో ఆయుష్ వైద్యులకు స్టైఫండ్ పెంచారని మంత్రి స్పష్టం చేశారు. కేంద్రం 166 కోట్లు ఆయుష్ డిపార్ట్మెంట్కు నిధులు మంజూరు చేసిందన్నారు. విజయవాడలో ఆయుర్వేద కళాశాల అభివృద్ధికి 3 కోట్లు కేటాయించారన్నారు. ఇక కాకినాడ, విశాఖలో ఇంటిగ్రేటెడ్ ఆయుష్ ఆసుపత్రులు సిద్ధం చేస్తున్నామన్నారు. ప్రపంచమంతా భారతీయ వైద్య విధానం వైపు చూస్తుందన్నారు.
మన భారతీయ సంస్కృతి సంప్రదాయంలో భాగమైన ఆయుష్ వ్యవస్థని పటిష్టపరచడం కోసం అనేక రకాలైన సకారాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటా ఉంది. దాంట్లో భాగంగానే అలోపతిక్ పీజీ డాక్టర్స్ లభిస్తున్న స్టైఫండ్కి సమాంతరంగా ఆయుష్ పీజీ విద్యార్థులకు కూడా స్టైఫండ్ను పెంచడం, హౌస్ సర్జెన్సీ చేస్తున్న విద్యార్థులకి 3,500, పీజీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి దాదాపు 10,000, అదేవిధంగా సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ స్టూడెంట్స్కి 8 to 8,500 పెంచడం. తద్వారా అదేదో పెద్ద ఉపయోగపరం కాదు, కానీ ఈ ఆయుష్ విద్యని ఆయుర్వేద కానీ హోమియో కానీ యునాని, న్యాచురోపతి, యోగా విద్యను అభ్యసించాలనుకున్న విద్యార్థులకి కాస్త ప్రోత్సాహాన్ని అందించడం, తద్వారా ఎంతో ఉత్కృష్టమైన మన భారతీయ వైద్య విధానాన్ని సంరక్షించుకోవడం, భావి తరాలకి దీని వైశిష్టతను తెలియజెప్పే దిశగా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం కూడా సంపూర్ణ సహకారం అందిస్తూ ఉంది. గతంలో కేంద్ర ముఖ్యంగా ప్రధానమంత్రి గారు ఆయుష్ ప్రాధాన్యత గుర్తించి ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ యోగాకి ప్రాణాయామంకి ప్రాచుర్యం కల్పిస్తున్నారు. దీంట్లో భాగంగానే ఈ ఆర్థిక సంవత్సరంలో స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద దాదాపు 166 కోట్లని మంజూరు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కొత్తగా 5 ఆయుష్ హాస్పిటల్స్ని, 3 కాలేజీలని ఈ ఆర్థిక సంవత్సరం మంజూరు చేయబోతున్నాం. అదేవిధంగా దాదాపు 500 మెడికల్ ఆఫీసర్లు, కాంపౌండర్లు, అదేవిధంగా బోధనా సిబ్బంది, అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్లని కూడా దాదాపు 100 మందికి పైగా 110 మంది దాకా ఈ నియామకాలు కూడా చేపట్టబోతున్నాం. దీని వెనుక ప్రధాన కారణం ఏంటంటే ఆయుష్ వ్యవస్థని మరింత పటిష్టపరచడం, భావితరాలకు వీటిని అందించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. గతంలో 5 సంవత్సరాలు పాటు పూర్తిగా ఆయుష్ను నిర్వీర్యం చేయడం జరిగింది. అప్పుడు 3 సంవత్సరాలు, చివరి 3 సంవత్సరాలు ప్రతిపాదన కూడా స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద నిధుల కోసం ప్రతిపాదనలు కూడా పంపకుండా ఆయుష్ను నిర్లక్ష్యం వేయడమే కాకుండా నిర్వీర్యం చేయాలనే దిశగా ప్రయత్నాలు జరిగితే కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే 83 కోట్లని, రెండవ సంవత్సరం 166 కోట్లని కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా గతంలో చాలా ప్రతిష్టాత్మకమైన Central Research Institute for Yoga and Naturopathy Crayon Institute ఏదో ఉంటే దానికి 2018లో మంజూరు అయితే దానికి భూమి కేటాయింపు కూడా జరిగితే ఆ భూమిని కూడా తర్వాత ఇతరత్ర పనులకు మళ్లించి ఆ ప్రతిష్టాత్మక సంస్థ ఆంధ్రప్రదేశ్కి రాకుండా అడ్డుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అమరావతి ప్రాంతంలో పత్తిపాడు దగ్గర దానికి కావలసిన భూమిని కేటాయించడం కారణంగా ఇవాళ పనులు మొదలుపెట్టి ఆ ప్రతిష్టాత్మకమైన సంస్థని రాబోయే ఒక సంవత్సరంలో నిర్మాణం పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురాగలం. దాని ద్వారా రాష్ట్రంలో ఈ ఆయుష్ విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులందరికీ కూడా రీసెర్చ్ మీద దృష్టి పెట్టడానికి, అధునాతనమైన వైద్య దీన్ని ఆవిష్కరణలు దీంట్లో చేయడానికి అవకాశం ఉంది. దీని వెనుక ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇవాళ వ్యాధి బారిన పడకుండా, పడిన తర్వాత వాటికి చికిత్స కోసం చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా కాకుండా ప్రివెంటివ్ మెజర్స్ దిశగా ఈ ప్రభుత్వం దృష్టి సారించింది. దాంట్లో భాగంగానే ఆయుష్ వ్యవస్థను కూడా పటిష్టపరచడం జరుగుతుంది. మన భారతీయ సంస్కృతి సంప్రదాయంలో భాగమైన ఆయుష్ వ్యవస్థని పటిష్టపరచడం కోసం అనేక రకాలైన సకారాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటా ఉంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలోని సఖినేటిపల్లి మండలం Antarvedi Pallepalem mini fishing harbour దగ్గర మత్స్యకారులు నిరసన చేపట్టారు. పీపీపీ విధానంలో హార్బర్ను ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వారు ఆందోళన నిర్వహించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా స్థానిక మత్స్యకారుల ఆధీనంలో ఉన్న హార్బర్ను ప్రైవేటు సంస్థలకు అప్పగించడం అన్యాయమన్నారు. దీనివల్ల తమ జీవనోపాధిపై తీవ్ర ప్రభావం పడుతుందని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు.
మా గ్రామంలో మొత్తం సుమారుగా 4000 జనాభా ఉంటారండి. ఈ 4000 జనాభాలో కొంతమంది కుల వృత్తులకి వెళ్ళి కుల వృత్తి చేసుకునే వాళ్ళు, కొంతమంది కూలి పనికి వెళ్ళే వాళ్ళు, కొంతమంది చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఇక్కడ మేము సుమారుగా ఇంచుమించు 50 మంది క్రయ విక్రయాలు చేసుకుని బతికేటటువంటి వాళ్ళు ఉన్నామండి. తర్వాత వ్యాపారాలు చేసుకుని బతికేటటువంటి వాళ్ళు ఉన్నారండి. చేపలు కొనుక్కుని వాళ్ళు ఉన్నారు, అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. తర్వాత ఎండు చేపలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, ఎండు చేపలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారండి. చాలా మంది బ్రతుకుతున్నారండి మా గ్రామం నుంచి. అదే కాకుండా వేలాది మంది, వందలాది మంది వ్యాపారస్తులు బయట నుంచి వచ్చి ఎక్స్పోర్టర్స్ కానివ్వండి, చేపల వ్యాపారాలు చేసుకుని సైకిల్ సంఘం సైకిల్ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వేలాది మందిగా వచ్చి ఇక్కడ బ్రతుకుతూ ఉంటారండి. వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సహకారం చేస్తూ వాళ్ళని మంచి చేసుకుని ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి వాడికి ఏ న్యాయం జరుగుతుందో బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా అదే న్యాయం జరిగేటట్టు అదే రీతిలో ఇక్కడ హార్బర్ని నడుపుతున్న మేము అందరం కలిసి ఏదైనా సమస్య వచ్చిందంటే మొత్తం వ్యాపారస్తులు, ఇటు క్రయ విక్రయం చేసేటటువంటి వాళ్ళు, ఎండు చేపల వ్యాపారం చేసే అందరం కూర్చుని నిర్ణయం తీసుకుని ఏదైనా ఇంప్రూవ్ చేస్తూ ఉంటామండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జెండా వందనం చేస్తూ ఉంటామండి. జాతీయ పిల్లలందరినీ తీసుకొచ్చి పెన్నులని తర్వాత ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటామండి. ఈ ఈ పంచాయతీలో కూడా అవతల పంచాయతీ కూడా వెళ్ళి స్కూల్కి వెళ్ళి వాళ్ళకి ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటామండి. ఇంత చక్కగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలకి అడ్డుకట్ట వేసి ఈ పీపీపీ పద్ధతిలో ఎవరికో గుత్తేదారులకి అంటగట్టి మాకు ద్రోహం చేయడానికి, మా పొట్ట కొట్టడానికి చూస్తున్నారండి. ఇది ఏమాత్రము సహించమండి. మేము ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నామండి. ధర్నాలు చేస్తాం, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తాం. ఏది చేసినా సరే మా హక్కులు మేము కాపాడుకుంటామండి. దీనికి మీ సహకారం ఖచ్చితంగా కావాలి. మీకు తర్వాత పెద్దవారికి కూడా మీ ద్వారాగా తెలియపరిస్తే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో మీకు విన్నవించుకుంటున్నానండి.
లేబర్ మనిషి అండి, కూలి పని చేసుకునే పరిస్థితి అండి. ఇది ఇలాగా పరిగెట్టి కూలి పని చేసుకుంటూ 200 అవుతుంది, 300 అవుతుంది, అలా కట్టుబడిపోతుంది ఇక్కడ. మరి అయితే మా ఇంటి వాళ్ళు కూడా కనబడుతుంది.
మా గ్రామంలో మొత్తం ఈ సుమారుగా 4000 జనాభా ఉంటారు.
ఇక టీవీకే అధినేత విజయ్కు ప్రాణహాని ఉందని ఆ అనుమానంతోనే ఆయన కరూర్ వెళ్లేందుకు భద్రత కోరారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కరూర్ తొక్కిసలాటలో 41 మంది మృతి చెందిన ఘటనలో విజయ్ ఇంకా బాధితులను పరామర్శించలేదన్నారు. తొక్కిసలాటను వంకగా చూపించి విజయ్ను రాజకీయాల నుంచి దూరం చేయాలనే కుట్ర జరుగుతుందన్నారు. విజయ్ కరూర్కు వెళితే ఆయన ప్రాణాలకు గ్యారంటీ లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నాగేంద్రన్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. డీఎంకే ప్రభుత్వం విజయ్కి భద్రత కల్పించకుండా తన బాధ్యతల నుంచి తప్పుకుంటుందని నాగేంద్రన్ ఆరోపించారు. అన్నా డీఎంకే సభలో టీవీకే జెండాలు ఎగురవేశారని, ఈ ఘటన కార్యకర్తల ఉత్సాహానికి చిహ్నంగా ఉందన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమి వైపు చూస్తున్నారన్నారు. ఎవరెన్ని చెప్పినా డీఎంకే కూటమి విజయం సాధిస్తుందని తిరుమావళవన్ చెబుతున్నారని, ఓట్ల లెక్కింపు ముగిసే వరకు ఇలాగే చెప్తుంటారని ఎద్దేవా చేశారు.
కొమ్మారెడ్డి పట్టాభిరామ్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
ఇవాళ ప్రతి పేదవాడు ముఖంలో చిరునవ్వు చూడటం కోసం, ఒక పేదరికం లేని సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. P4.
ఇవాళ వెళ్ళు, బంగారు కుటుంబాల దగ్గరికి వెళ్ళు, ఆ బంగారు కుటుంబాలను అడుగు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి ఏంటో వాళ్ళు చెప్తారు. కాబట్టి ఒకటే నేను చెప్తా ఉన్నా ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, వైద్య కళాశాలల విషయంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అబద్ధపు ప్రచారం ఇవాళ ఆయనే జీవో విడుదల చేస్తాడు. 108 ఇవాళ ఆ జీవో గురించి ఎక్కడా కూడా మాట్లాడకుండా ఆ జీవో అదే జీవోని కొనసాగిస్తూ ఇవాళ ఇంకా అదనంగా